నేనొక ప్రేమ పిపాసిని. నా ఇది కూడా ప్రేమ పాటే.
వాడు
నీవు ఆశ్రమవాసివి,
ఏయ్, దయచేసి నీకు దండపై ప్రేమ పాటలు వద్దురా. నేను ప్రేమించలేక చచ్చిపోతాను.
నా దాహం తీరనిది, నీ హృదయము కదలనిది, నేనొక ప్రేమ పిపాసిని. తలుపు మూచిన తలవాకిటలో పగలు రేయి నిలుచున్నా, పిలసి పిలసి బదుల రాక అలసి తిరిగి వెళుతున్నా. తలుపు మూచిన తలవాకిటలో పగలు రేయి నిలుచున్నా, పిలచి పిలచి బదుల రాక అలసి తిరిగి వెలు నాదా. అబ్బా బ్రో, అర్జెంట్ పాసా?
ఏయ్, పాస్ పోయిందంటే బాత్రూమ్కి పో. ఈడ పోసేదేమే? దీంట్లో దీంట్లో కనెక్షన్ ఉంది ఆవిడ. పో అక్కడ.
Sorry bro.
Sorry bro అంటే నాకు పో. నా కడుపు నీకు ఎరకో.
బాబా మంత్రసాని వెంకమూడు బాబు.
ఏయ్, సరిపోతా. చూడన్నా, వాడు షూటింగ్ చేస్తాడు. నేను గమ్మున కూర్చోండా.
నవరాత్రుల శాఖల కమ్మల పక్కన మాటిలే నర్సు, పక్కన మాటిలే. వా, ఏముంది సార్?
ఆహా భారతి కణములో నా వైద్యుడన్నాడే. ఆహా వాడిచ్చిన వరాల మంద వల్లే పట్టలేదు.
ఏయ్, ఏం నీకు?
Disco dance bro.
Disco dance వేసుకో, నన్ను నా తలకాయ పట్టుకొని రేయ్, పో.
వా ఏముంది స్వామి, మా ముద్దు వచ్చేస్తున్నావే, మతి పోగొట్టేస్తున్నావే, నడిపిస్తా నాతో నడిపిస్తావా నాయక, ఓరేటేస్తున్నావే, తెగమారం చేస్తున్నావే, కోపం కోరుకుంటున్నా కూడదంటనా ఉరికేసిన పాపమనుకోనా, అయ్యో పాపమనుకోనా, బయటపడతానా బతిమాలినా, ఈ రామాన్న సోర కనిపిస్తున్నా కల్లారా, ఇక ఏదేమైనా దీనవ్వారా.
ఏమే? ఏయ్
బా ఏముంది స్వామి, నాకే ఎట్లుంటే ఎల్లప్ప నాకు ఎట్లుంది.
ఏయ్ ఏమి మాటలు ఏందిరా నీ ఎలా?
ఎన్నెన్నెన్నో ఊహలు గుండెల్లో ఉన్నాయి, నిన్నే ఊరించాయని అన్నాయి, ఎన్నెన్నెన్నో ఆశలు కళ్ళల్లో చేరాయి, నిన్నే ప్రేమించాయని అమ్మాయి. దూరం పెంచినా కరిగించానుగా, కళ్ళు వేసినా కళ్ళొస్తానుగా, మనకన్నా పొడిసే మన కాలేదమ్మో, ఎదిగంట కొలిసే ప్రేమ కూడా రావడం మరే. మన చెయ్యి పెడితే,
కొట్టేస్తా పడుతున్నా పట్ట తయారు చేసి నువ్వు ఏది పోయిరాట్లు నా పట్ట బిడ్డ.
మన చెయ్యి పెడితే
ఏయ్, మన చెయ్యి పెడితే కాదా, మన చెయ్యి పడితే.
కోడి పుంజు అమ్మితే కూర్చోపొర్ర కుక్క. ఏమి దీనన్నం ఇంతకన్నా మంచి పోలికేదో నాకు తట్టలేదు కానీ అమ్మో, ఇది లవ్ అనేది బబ్బులు గమ్ము అంటుకున్నదంట పోదనమ్ము.
ఏమి?
ముందు నుంచి అందరన్న మాటే కానీ మళ్ళీ అంటున్నాను అమ్మో, ఇది చెప్పకుండా వచ్చుతుమ్ము, ప్రేమ నాపలే ఉన్నన్ను నమ్ము. ఎట్టగా తగినట్టుగా నువ్వు బదులు చెబితివే అంటే దగ్గర నన్ను చేరదీతివే. బుట్టబొమ్మ బుట్టబొమ్మ కుంటివే, ఎందుకే బుట్టబొమ్మ జడ కట్టుకుంటివే. బాబా నీ కాళ్ళని పట్టక వదల నన్ను చూడే నా కళ్ళు, ఆ చూపుల నట్ట తొక్కకు వెళ్ళక దయలేదా అసలు. నీ కళ్ళకి కావాలి కాస్త ఏ కటుకల నా కళ్ళలు, నువ్వు నురుముతుంటే ఎర్రగ కందీసిందే నే సెగ. నా ఊపిరిగాలికి ఉయ్యలూగుతూ ఉంటే ముంగురులు, నువ్వు నెట్టేసి వేళ నిష్ఠురపు పిల్ల.
మనసు మీద వయసుకున్న అదుపు చంప. బా, నీకు పెళ్ళి అయిందా?
ఎవరికి లేదు బాబు.
పెళ్లి కాకుంటే క్రాస్కు రాద్దు.
ఏంపా ఏమే ఏంటికిరా?
ఎంతమంది కాసుకున్నారు? నువ్వు షేర్ మార్చినప్పటి నుంచి లోపలికే చూసుకున్నారు వాళ్ళు. పోతే వస్తే అడుగుతారు, ఏమైంది సార్ నీ పక్కన పడ్డాది లేదా చూడల పిల్ల.
ఏమని ఏమని బాబు?
లేని పైకే లే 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 బుర్రా ఫస్ట్ లే. కాదు ఐక నాకు పూనుకొని నువ్వు ఎందుకు దూరినావు మధ్యలో?
బుర్రో బుర్రో
పిచ్చిలు పిచ్చిలే.
బొ.
ఏమి నీ అందం?
ఏమే
ఇసుకెత్తుకు పాయా ఇంటి ముందర ఇసుకెత్తుకు పాయా.
ఎన్ని తట్లు ఎత్తుకున్నారు పిసుక?
ఏమ్యా
ఇసుకెత్తుకుపోయింది ఎవరా?
ఏమ్యా
ఇసుకెత్తుకుపోయా కాదు, ఇసుకేసి పాయా.
కోడి పుంజు పాయా. ఏమి నీ అందం?
ఏమే
నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమ అందరితో పడవ ప్రయాణం. నీ కన్ను నీలి, నీ నవ్వు ముత్యాల ఆరం, నన్ను తీరానికి లాగేటి దారం దారం. నీ నవ్వు ముత్యాల నల్లనైన ముంగురులే అల్లారేవరే పాయలే, నువ్వు తప్ప నాకింగులో కని లేకుండా కప్పాయలే. గల్లు మంది నీ గాజులే, జల్లు మంది నా ప్రాణమే, నువ్వు తప్ప నాకింగులో కని లేకుండా గొప్ప.
ప్రాణమే
ఏ ఇసుకి బీరు ఏం బ్రో కింద కూర్చోండవా?
పొగురు బట్టి కింద కూర్చున్నావురా? కాదు, ఎగిరిస్తావు నరుకుతావు.
నిస్స నిస్స మరి పమరి పమ నిస్స నిస్స మరి పమ నిస్స నిస్స మరి పమరి పమ నిస్స నిస్స. నీ అందమంత కొల్లగొట్టి గంధమల్లె పూసుకుంటే సంధ్య వెన్నెలలో మరి పమరి పమ నిస్స. నీ నవ్వులన్నీ నెట్టి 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 ఎచ్చుకుంటే చిమ్మ చీకటిలో నిస్స నిస్స మరి పమరి పమ. అందం ఆనందం.
ఏయ్, ఏంది పుర్రో పుర్రో అని?
ఏం బ్రో? నన్ను ఎదగనేలా నువ్వా?
ఎదగిచ్చే ఏందిరా? ఏ మాకు.
సరే కూర్చో కూర్చో. ఏక్ గానా బోలో జీ.
నడకలో కొదమ సింగపో అడగల మనగాడ.